హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో రసంలోకైనా సాంబార్లోకైనా మంచి వంకాయ ఫ్రైని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇది తెల్ల వంకాయలతో చేస్తారండి. చేసుకోవడం కూడా చాలా తేలిక, చాలా క్విక్గా అయిపోతుందండి. మంచి టేస్ట్ని మీరు ఫీల్ అవుతారు. మరి ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ఇక్కడ నేను పెద్దగా ఉండే తెల్ల వంకాయలు 2 తీసుకున్నానండి. అలాగే తీసుకున్న తర్వాత ఒక గిన్నెలోని వాటర్ పోసి కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఈ వంకాయలను కూడా ఒకసారి వాష్ చేసుకొని ఇలాగ రౌండ్గా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలండి. మరీ పల్చగా ఉండకూడదు, అలాగని మరీ మందంగా ఉండకూడదండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలాగా అన్నీ కట్ చేసుకొని ఈ ఉప్పు వేసిన వాటర్లో యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని పసుపు, ఉప్పు, తగినంత కారం, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అలాగే ఒక 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లవర్ వేసుకోవాలండి. వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మంచి పేస్ట్ లాగా వచ్చే వరకు ఇలాగ బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కలుపుకున్న ఈ పేస్ట్లోని ఈ వంకాయ ముక్కలను కూడా వేసి చక్కగా అన్ని ముక్కలకు కూడా ఇలాగే పట్టించాలండి. ఇలాగ ఉప్పు నీళ్ళలో వేయడం వల్ల వంకాయ అనేది చేదెక్కకుండా ఉంటుంది, అలాగే రంగు కూడా మారదండి. ఇదంతా కూడా బాగా ఇలా అప్లై చేసేసుకోవాలండి. అప్లై చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ వంకాయ ముక్కలన్నీ వేయాలండి. ఆయిల్ కొంచెం బాగా హీట్గా ఉండాలి. హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేసుకుంటూ చక్కగా ఇవన్నీ కూడా ఫ్రై చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. ఈ వంకాయ ఫ్రై ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా క్విక్గా అయిపోతుందండి. మీరు రసంలోకైనా సాంబార్లోకైనా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. అసలు అలా కాకుండా స్నాక్గా కూడా తినేస్తారండి, అంత బాగుంటుంది టేస్ట్. చూసారు కదా, మరి మీరు కూడా తప్పకుండా ఇలాగ వంకాయలతో ఫ్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.